ఏపీ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు అందించడమే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ పనిచేస్తున్నారు. వచ్చే ఐదేళ్లలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా యువతకు ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు దేశంలోనే ప్రతిష్టాత్మకంగా స్కిల్ సెన్సస్ను ఏపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. ఈ కార్యక్రమాన్ని మరింత ప్రయోజనకరంగా చేపట్టేందుకు అవసరమైన సాంకేతిక సహకారం అందించడానికి ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ infosys ముందుకు వచ్చింది. ఎటువంటి ఆర్థిక వనరులతో సంబంధం లేకుండానే స్కిల్ సెన్సస్లో భాగంగా జనరేటివ్ ఏఐని ఉపయోగించి అభ్యర్థుల నైపుణ్యాల ముందస్తు ధృవీకరణ కోసం డిజిటల్ ప్లాట్ఫామ్ను అందించేందుకు infosys అంగీకారం తెలిపింది. దీంతో infosys, ఏపీఎస్ఎస్డిసి మధ్య రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద స్కిల్ సెన్సస్ డేటా ప్రివాలిడేషన్ కు infosys ముందుకు రావడం అభినందనీయమన్నారు. దీని ద్వారా రాష్ట్రంలో యువత ప్రస్తుత నైపుణ్యాలను అంచనా వేసి మార్కెట్ డిమాండ్కు తగ్గట్టుగా వారికి స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఇవ్వడానికి మార్గం సులభతరం అవుతుందని తెలిపారు. రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల లక్ష్య సాధనలో భాగస్వామి కావడానికి infosys ముందుకు రావడం అభినందనీయమన్నారు. రాష్ట్రంలోని యువత, మహిళల్లో నైపుణ్యాలను పెంపొందించేందుకు కూటమి ప్రభుత్వం స్కిల్ సెన్సస్ కు శ్రీకారం చుట్టింది. గత ఏడాది సెప్టెంబర్ ముప్పైన మంగళగిరి గ్రామాలతో పాటు రాజధాని గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుకు సర్వేను ప్రారంభించిన విషయం తెలిసిందే. యువతలో నైపుణ్యాలను గుర్తించి అవసరమైన నైపుణ్యాభివృద్ధి అందించడం ద్వారా మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. ఈ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాజధాని ప్రాంతమైన తుళ్లూరు మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం ఎంపిక చేసింది. నైపుణ్య అభివృద్ధి కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ శాఖ, సిడాక్, నాక్ సిబ్బంది స్కిల్ సెన్సస్ నిర్వహిస్తున్నారు. మంగళగిరి నియోజకవర్గంలో లక్షా ముప్పై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు గృహాలు, తుళ్లూరు మండలంలో ఇరవై ఐదు వేల ఐదు వందల ఏడు గృహాలు కలిపి మొత్తం లక్షా అరవై వేల కుటుంబాలకు పైగా ఆరు వందల డెబ్బై ఐదు మంది ఎన్యూమరేటర్లు వివరాలను సేకరించారు. దీనికోసం ప్రత్యేకంగా యాప్ కూడా తయారు చేశారు.